నేడే Miss World grand final, Hyderabad HITEX లో భారీ ఏర్పాట్లు. శ్రీశైలం జలాశయానికి పెరుగుతున్న వరద, ఇన్ఫ్లో 41,427, అవుట్ఫ్లో నిల్. కాంగ్రెస్ ప్రభుత్వం హామీలను విస్మరించింది, రైతులను కేంద్రమే ఆదుకుంటుందన్న బండి సంజయ్. పిసిసి చీఫ్ వ్యాఖ్యలపై మండిపడ్డ బీఆర్ఎస్ నేత, దిగజారుడు రాజకీయాలు చేస్తున్నారన్న హరీష్ రావు. ఏపీ లిక్కర్ కేసులో సిట్ దూకుడు, రెండో రోజు సిట్ కస్టడీకి కీలక నిందితులు. తెలుగు రాష్ట్రాలను కలవరపెడుతున్న కరోనా, ఏపీలో నలుగురికి పాజిటివ్. విజృంభిస్తున్న కరోనా, దేశవ్యాప్తంగా 2000 దాటిన కేసులు. గూఢచర్యం ఆరోపణలతో రిమాండ్లో యూట్యూబర్ జ్యోతి మల్హోత్రా, ఎంక్వైరీలో సంచలన విషయాలు. భారత్ పాక్ కాల్పుల విరమణపై మరోసారి ట్రంప్ క్రెడిట్, యుద్ధాన్ని తానే ఆపినట్టు చెప్పుకున్న అమెరికా అధ్యక్షుడు. తాజ్ మహల్ కు ప్రత్యేక రక్షణ, యాంటీ డ్రోన్ వ్యవస్థ ఏర్పాటు. యాజమాని లేకున్నా భూ రిజిస్ట్రేషన్ కు అవకాశం, తెలంగాణలో రెండు విధాలుగా వెసులుబాటు. 2 లక్షలలోపు పసిడి రుణాలకు వెసులుబాటు, కఠిన నిబంధనలు వర్తింపజేయొద్దని ఆర్బీఐకి ఆర్థిక శాఖ సూచన. అన్నీ సిద్ధమయ్యాక పారిపోతున్న యువత, పీటలెక్కని పెళ్లిళ్లు, వేదనలో కుటుంబాలు. బ్రాండెడ్ పేరుతో లోకల్ సరుకు విచ్చలవిడిగా విక్రయం, ప్రధాన కంపెనీల పేర్లను తలపించేలా విద్యుత్ ఉపకరణాలు. operation sindoor వ్యాఖ్యలపై భారత ఆగ్రహం, స్టేట్మెంట్ వెనక్కి తీసుకున్న కొలంబియా. అడ్వాన్స్ ట్రిప్ పేరుతో కంపెనీల యాప్ల దోపిడీ, ఓలా, ఊబర్, ర్యాపిడోలపై దర్యాప్తు చేస్తున్నామన్న కేంద్ర మంత్రి. నైతిక ప్రవర్తన బాగుంటేనే అనుమతి, పౌరసత్వంపై అమెరికా కొత్త మెలిక.
తలుపులు వేసుకోవడం మర్చిపోవద్దు, మేక్రాన్ దంపతుల గొడవపై ట్రంప్ వ్యాఖ్యలు. స్టీల్, అల్యూమినియంపై 50% సుంకం, భారీగా టారిఫ్ పెంచిన ట్రంప్ ప్రభుత్వం. మస్క్ కు ఘనంగా వీడ్కోలు, స్పెషల్ గిఫ్ట్ ఇచ్చిన అధ్యక్షుడు ట్రంప్. వీడ్కోలు వేళ ముఖంపై గాయంతో మస్క్, డ్రగ్స్ వినియోగించారా అని ప్రశ్నించిన విలేకరులు. ఇజ్రాయెల్తో అమెరికా అంటగాగుతోంది. ఎంఐటీలో ఇండో అమెరికన్ విద్యార్థిని సంచలన ప్రసంగం.